హాయ్ ఆల్, ఈరోజు సత్యభామ స్టోరీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను అనమాట. సో ఈరోజు సత్యభామ సీరియల్లో ఏం జరిగిందనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మన వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టయితే ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగిందో మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ముందుగా ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఎపిసోడ్లోకి వెళ్ళంగానే సత్య క్రిష్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని అంటే, మీ నాన్న మీకు ఆస్తిపత్రాలు పంపించారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మా నాన్న నన్ను ఇంట్లోకి రానివ్వలేదు, బయట నుంచే వెళ్ళగొట్టాడు, అలాంటప్పుడు ఆస్తిపత్రాలు పంపించడం ఏంటి అని క్రిష్ షాక్ అయ్యి ఆశ్చర్యపోతూ సత్య వైపు చూస్తూ ఉంటాడు. దానికి సత్య, ఇంకా నీ దృష్టిలో మీ నాన్న అంటే మీ బాపు అనే అని అనుకుంటున్నావా? మీ బాబాయి మీ నాన్న అని నీకు తెలియదా? ఇంకా నువ్వు ఆ భ్రమలోంచి బయటికి రాలేదా? నువ్వు బయటికి రా క్రిష్, ఇంకా ఇప్పటికైనా నిజమేంటో తెలుసుకో అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. సో ఇంకా వీళ్ళిద్దరు ఆర్గ్యూ ఇలా అవుతూ ఉంటే క్రిష్ వాళ్ళ నానమ్మ కరెక్ట్గా అదే సమయానికి బ్యాగ్ తీసుకొని వీళ్ళ ఇంటికి వస్తుంది. ఇక ఆమెను చూసి వీళ్ళు చాలా సంతోషిస్తారు. అందరూ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటారు. ఇక అప్పుడు వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటుంది, నేను ఇల్లు వదిలేసి వచ్చాను మీ దగ్గరికి, ఇక మీ దగ్గరే ఉండబోతున్నాను అని చెప్పేసి చెప్తుందనమాట. ఆ మాటలకి వెంటనే సత్య క్రిష్ ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి అలా చూస్తూ, మీరు ఇక్కడ ఉండడం సరికాదు, అక్కడే ఉండి వాళ్ళని సరిచేయండి అని ఇక ఆ డైలాగులన్నీ చెప్తూ ఉంటారనమాట. సో ఆ ప్రతి డైలాగ్ మీకు వివరిస్తే మీకు నీరసం వస్తుంది అనమాట. సీరియల్లో ఒక్కోసారి కొంచెం ల్యాగ్ అవుతూ ఉంటుంది. ఆ ల్యాగ్ని మనం కట్ చేసుకుంటేనే ప్రశాంతంగా వినగలం అనమాట. ఇక మొత్తానికి అలా క్రిష్ సత్య ఇద్దరు కలిసి ఒప్పించి వాళ్ళ నానమ్మని మళ్ళీ వెనక్కి అయితే తిరిగి పంపించేస్తారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఇంకొక మంచి విషయం కూడా తెలిసిందనమాట. సంధ్యకి తన ఏంటనేది ఎట్లా ఏంటనేది తెలిసి వచ్చిందనమాట. సో దానికంటే ముందు ఇంకా వేరే టాపిక్స్ అయితే రన్ అయ్యాయి సీరియల్లో. వాటి గురించి మాట్లాడాక చివర్లో సంధ్య ఎలా రియాలిటీ తెలుసుకుంది, ఏమనుకుంటుంది అనేది దాని గురించి అయితే నేను చెప్తూ ఉంటాను. నందిని బట్టలు ఆరేయడానికైతే బయటికి వచ్చిందనమాట. బయటికి వచ్చినప్పుడు హర్ష తన గర్ల్ ఫ్రెండ్తో అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆమెనేమో బెదిరిస్తూ ఉంటుంది, నువ్వు నందినిని వదిలేసి నా దగ్గరకైతే రావాలి అని చెప్పేసి. దానికి హర్ష చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. నువ్వు నేను ప్రేమ అనేది నిజమైతే కాదు, నందిని నా మీదే చూపించే ప్రేమ మాత్రమే నిజం, ఎందుకంటే నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది, ఆ తర్వాత తన ఇష్టాన్ని అన్నీ కాదనుకొని తన తల్లిదండ్రుల్ని కాదనుకొని నా కోసం మాత్రమే బతుకుతుంది, ఆమె నా ఇష్టానికి అనుగుణంగా నడుచుకుంటుంది, నేను ఏదైతే ఇష్టపడుతున్నానో అదే ఇష్టపడుతుంది, అది నిజమైన ప్రేమ, నీది నాది నిజమైన ప్రేమ కాదు, నువ్వు చూపించేది చాలా స్వార్థమైన ప్రేమ, నువ్వు నన్ను ఎటుగా ఎలా అయినా సంపాదించుకోవడానికి నందినిని టార్చర్ పెడుతున్నావు, ఇది సరే, ఇది కరెక్ట్ కాదు, నన్ను వదిలే దయచేసి అని చెప్పి హర్ష అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. దానికి ఆమె కాదు, ఏదన్నా ఒక పూట మాత్రమే నీకు టైం ఉంది, ఈలోపే నువ్వు నా దగ్గరకు వచ్చేసేయాలి, నందినికి విడాకులు ఇచ్చేసేయాలి, ఏదనేది తేల్చుకో అని చెప్పి ఫోన్ కట్ చేస్తుందనమాట. ఇంకా అలా కట్ చేసేసరికి హర్ష కోపంతో దగ్గరే ఉన్న పూల్కి తన చెయ్యి తీసుకొని గట్టిగా బాదుకుంటాడు. అలా బాదుకునేసరికి చేతి నుంచి రక్తం అయితే వస్తూ ఉంటుంది. దూరంగా ఉన్న నందిని ఇది చూస్తుంది. హర్ష అలా అరవడం బాదడం అనేది చూస్తూ ఉంటుంది. వెంటనే తన దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చి చూసేసరికి చేతులకి బ్లడ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక బ్లడ్ కనిపించంగానే ఏంటి హర్ష ఇలా అయింది ఏంటి, ఏమనుకుంటున్నావు అని చెప్పి వెంటనే అక్కడ బట్టలు ఆరేసే దగ్గరికి వెళ్ళి ఒక క్లాత్ని చించి తీసుకొచ్చి హర్ష చేతికైతే కడుతుందనమాట. ఇంకా అలా హర్ష చేతికి కట్టి, నువ్వెందుకు బాధపడుతున్నావో ఏమనుకుంటున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వెందుకు కంగారు పడుతున్నావో అది కూడా తెలియదు, కానీ నేనైతే నీకోసం ఎప్పటికైనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీకు తోడుగానే నిలబడతాను, నీ వెంటే నడుస్తాను హర్ష, అది మాత్రం గుర్తుంచుకో, ఎన్ని పరిస్థితులు వచ్చినా నీ నుంచి నేనైతే దూరం కాను అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట హర్షకి. ఇక హర్ష లోపల అనుకుంటూ ఉంటాడు, నువ్వు ఇంత గుడ్డిగా నా మీద నమ్మకం పెట్టుకున్నావు నందిని, నీ నమ్మకాన్ని మోసం చేస్తున్నాను అనుకుంటాను నేను అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నందిని సత్యకు ఫోన్ చేస్తుంది. సత్యకు ఫోన్ చేసి, వదినా నీతో చాలా అర్జెంటుగా మాట్లాడాలి, ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. దానికి సత్య, నేను వస్తున్నా వదిన ఇంటికి మాట్లాడదామంటే, నువ్వు ఇంటికి వస్తే ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది ఈ విషయం, అలా ఎవరికి తెలియొద్దు, నేనే నీ దగ్గరికి వస్తాను, నీ దగ్గరకు వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక దానికి సత్య సరే తొందరగా రా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అలా ఫోన్ పెట్టేసిన తర్వాత సత్యతోటి వాళ్ళ మావయ్య గారు మాట్లాడుతూ ఉంటాడు. ఎలా ఉన్నాడమ్మా హర్ష, ఏమన్నా మారాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు క్రిష్ వాళ్ళ నాన్న. అలా అడుగుతూ ఉన్నా కానీ తనేమీ మారట్లేదు, వాళ్ళ బాపు పిచ్చిలో పడి తను ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. దూరంగా ఉన్న క్రిష్ వీళ్ళ మాటలు వింటూ ఉంటాడనమాట. వింటూ ఉండి ఎలా అయినా సత్యని మార్చుకోవాలి, సత్యని ఆ డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొని రావాలి, నేను మారాలి, నా వల్ల ఇద్దరు బాధపడుతున్నారు అని అనుకుంటూ సత్య దగ్గరికి వచ్చి, సత్య నేను కొత్త కంపెనీ పెట్టబోతున్నాను, మెకానిక్ కంపెనీ పెట్టబోతున్నాను, సో మెకానిక్ షెడ్ పెట్టుకుంటే నేను ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతాను కదా అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తాడు. ఆ గుడ్ న్యూస్ విని కూడా సత్య చాలా సంతోషిస్తుంది. అవునా క్రిష్, ఇన్ని రోజుల తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, కష్టపడితే ఎందులో అయినా విజయం వస్తుంది, కాబట్టి నువ్వు చిన్న పెద్ద అని ఆలోచించుకోకుండా చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి చెప్తుందనమాట. ఇంకా చాలా సంతోషంలో అయితే మునిగి తేలుతూ ఉంటుంది సత్య. ఇక ఆ తర్వాత సంజయ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు తన గర్ల్ ఫ్రెండ్తో. నీకు డబ్బులు ఈ నెల ఆలస్యం అయింది, కానీ ఇంకొక వారం రోజుల్లో నీ డబ్బులు నీకు పంపించేస్తాను, నేను పిచ్చిదాన్నయ్యి దీన్ని పెళ్లి చేసుకున్నాను, ఈ సంధ్యని పెళ్లి చేసుకున్నాను, లేకపోతే నీతోటే ఉండేవాడిని, ఎప్పటికైనా నువ్వే నా డార్లింగ్వి, ఆ సంధ్య ఎప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదే, దాన్ని వెళ్ళగొడతాను అని చెప్పి సంజయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అలా సంజయ్ ఫోన్ పెట్టేసి యువతలకి తిరిగి చూడగానే అక్కడ సంధ్య అయితే నిలబడి ఉంటుంది. ఇక వెంటనే సంధ్య కోపం తెచ్చుకొని, నువ్వు నన్ను మోసం చేస్తావా సంజయ్, నిన్ను నమ్మి మా వాళ్ళందరినీ వదిలేసి వచ్చాను, నిన్ను వదలను, నిన్ను నేను చంపేస్తాను అని చెప్పి గొంతు పట్టుకుంటుందన్నమాట. వెంటనే సంజయ్ తన చేతులు విదిలించుకొని కిందికి నెట్టేస్తాడు. ఇక అలా కింద పడ్డ సంధ్య సంజయ్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. సంజయ్ కూడా కిందికి వంగి, ఏంటి నువ్వు పెద్ద అందగత్తవను ఫీలింగా నీకు, నువ్వు ఒకసారి వెళ్ళి అద్దంలో చూసుకోపో నీ మొహం, నీదేమన్నా హీరోయిన్ ఫేస్ కట్ అనుకుంటున్నావా, నేను నిన్ను చూసేమీ నిన్ను మోజులోకి దించలేదు, కేవలం మీ అక్కకు మాత్రమే ప్రపోజ్ చేశాను, మీ అక్కకు ప్రపోజ్ చేస్తే నన్ను చంప మీద కొట్టింది, ఆ రివెంజ్ తోటి నేను నిన్ను బుట్టలో పడేసుకోవడం మొదలుపెట్టాను, ఆ తర్వాత కూడా యూజ్ చేసుకొని వదిలేద్దామని చెప్పేసి అనుకున్నాను, పచ్చిగా చెప్తున్నాను విను, నిన్ను వాడుకొని వదిలేద్దామని అనుకున్నాను, కానీ మీ అక్క నాతో గొడవ పెట్టుకొని నిన్ను పెళ్లి దాకా తీసుకొని వచ్చి నిన్ను నా నెత్తి మీద పడేలాగా అయిపోయింది మన జర్నీ. సో ఇప్పుడైనా సరే తర్వాత అయినా నేను వదిలించుకుందామని అనుకున్నాను, కాకపోతే ఇంత తొందరగా నా గురించి నీకు నిజం తెలుస్తుందని నేను అనుకోలేదు, ఇంకా 4 రోజులు అయితే వదిలించుకుందామనే ప్లాన్లోనే ఉన్నాను, నువ్వు నాకు జీవితంలో అవసరమే లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. సంజయ్ ఒకేసారిగా ఇలా మాటలు మాట్లాడేసరికి సత్య చాలా షాక్లో ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది సంధ్య. ఇక సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే సత్య వాళ్ళ తోటికోడలు వచ్చి సంధ్య దగ్గరకు వచ్చి సంధ్య అని పిలుస్తూ ఉంటుంది. దానికి సంధ్య లేచి వెంటనే అక్క అని వాళ్ళ అక్కను వాటేసుకుంటుంది. నేను ఎన్నోసార్లు సత్య నీకు చెప్పాలని ట్రై చేసింది, ఇలాంటి దుర్మార్గుడి వెంట నువ్వు పడకుండా ఉండడానికి చూసింది, నిన్ను కాపాడడానికి ప్రయత్నించింది, కానీ నువ్వు అర్థం చేసుకోకుండా మీ అక్కని చాలా అపార్థం చేసుకొని మీ అక్కనే దూరం పెట్టావు, నువ్వు కూడా తిరిగి తిరిగి ఇందులోనే పడ్డావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పటికైనా నష్టం లేదు, మీ అక్క కాళ్ళు పట్టుకోపో వెళ్ళి నువ్వు చేసిన తప్పుకి అని అంటూ ఉంటుంది. దానికి సంధ్య ఇప్పుడు వెళ్ళను, ఇప్పుడు వెళ్తే వాళ్ళు ఉన్న సమస్యలతో పాటు నా సమస్య కూడా తలుచుకొని బాధపడుతూ ఉంటుంది తను, కాబట్టి ఇప్పుడు వెళ్ళను నేను, ఏదైనా నా కర్మ నేనే అనుభవిస్తాను, నేనే తప్పు చేశాను, మా అక్క మాట కాదని నేను చాలా తప్పు చేశాను, దేవత లాంటి అక్క మాటలు నేను కాదన్నాను, తనని చాలా మానసికంగా క్షోభ పెట్టాను, వాళ్ళందరినీ నేను చాలా చీదరించుకున్నాను, నిజానిజాలు తెలుసుకోకుండా చాలా తప్పు చేశాను, అక్క చాలాసార్లు చెప్పాలని చూసింది కానీ నేను ఏ రోజు తన మాట వినలేదు, తప్పు నాదే, ఆ తప్పుకి శిక్ష నేను తప్పకుండా అనుభవిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక ఈ రోజుతో ఈ సీరియల్ అయితే అయిపోతుంది. రేపటి ప్రోమోలో ఏమొచ్చిందంటే సంజయ్ కావాలని వాళ్ళ నాన్నని గుడికి తీసుకెళ్లాలని చూస్తూ ఉంటాడు, హోమం దగ్గరికి తీసుకెళ్లాలని చూస్తూ ఉంటాడు. ఇక ఈలోపే కావాలని సంధ్యకి వినిపించేలాగా క్రిష్ తల్లిని మా నాన్నే మహదేవయ్యే చంపాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సంధ్య ఆ మాటలు విని వచ్చి సత్యకి చెప్తూ ఉంటుంది. సత్యకి ఆ మాటలు చెప్పేటప్పుడు అక్కడే దగ్గరలో ఉన్న క్రిష్ ఆ మాటలు వినడం అయితే చూపిస్తాడనమాట. సో మొత్తానికి ఈరోజు ఎపిసోడ్ అయితే ఇది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.